మనం ఎప్పుడైనా మొగ్గలతో మాల అల్లాలనుకున్నప్పుడు ఇలా సూదితో గుచ్చుతూ ఉంటాం. కానీ ఒకసారి కొంచెం కొత్తగా ఒక్క పొర దారం గుచ్చినప్పుడు మాల ఒక రకంగా వస్తుంది. అదే దారాన్ని తిరిగి మళ్ళీ రెండో పొరలాగా రెండో లైన్ గుచ్చడం ద్వారా మనము కొంచెం అందమైన మాలను తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి గమనించండి. ఇలా ఒక లైన్ పూర్తయిన తర్వాత తిరిగి సూదిని మనము ఒక సెంటీమీటర్ గ్యాప్లో తిరిగి అవే పూలలో ఇలా జాగ్రత్తగా కూర్చడం ద్వారా మాల చెదిరిపోకుండా విగ్రహం పైన చక్కగా అమరి ఉంటుందన్నమాట. ఇలా బాగుంది కదా.